Hi all, welcome to my channel Mythri Thoughts. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఇది వచ్చే Saturday Vlog అండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఫ్రైడే, సాటర్డే, సండే అయితే మా వారు పాప ఇంట్లోనే ఉండే, ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఉంటే నాకు పని అసలు తీరదు. అందుకని వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వలేకపోయాను. జస్ట్ సాటర్డే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడిచిన వ్రతం చేశాను కాబట్టి, ఇంకా ఆ రోజు 8వ వారం కాబట్టి ఆ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంకా ఆ రోజు కొద్ది కొద్దిగా షూట్ చేశాను అనమాట. ఇంకెందుకు షూట్ చేసింది వేస్ట్ చేయడము, పోస్ట్ చేద్దాం వ్లాగ్ రూపంలో అని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ షార్ట్ అండ్ లాంగ్ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అనమాట. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సో ముందైతే నేను ఆ రోజు చాలా తొందరగా లేచానండి. సో ఇంకా వీళ్ళు ఇంట్లో ఉంటే పని తీర తొందరగా పని చేసుకోవాలని చెప్పి, అందులోనూ ఫ్రైడే అయితే హోలీ రోజు చాలా బద్ధకంగా ఉంటే అసలు అన్నం వండలేదు. లిటరల్లీ ఆ రోజు మధ్యాహ్నం పూరి చేసుకొని చోలే కర్రీ చేసుకొని తిన్నాం అనమాట. ఇంకా నైటు డిన్నర్కి అయితే బయటికి వెళ్ళి మేము టిఫిన్ చేసాము. సో ఇంకా ఈ రోజైతే అలా కాదు, తొందరగా పూజ చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, వంట చేయాలి అని చెప్పేసి 4:20 కల్లా లేచేసాను నేను. లేచేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ టైంకి బయట చూస్తే చాలా చీకటి ఉంటుంది, ఎండాకాలం చాలా బద్ధకంగా ఉంటుంది కదా, ఎర్లీ మార్నింగ్ ఎవరికి లేవబుద్ధి కాదు. సో ఇంకా ఎవ్వరు లేవలేదు. ఇంకా నేను ఇల్లు ఊడ్చి తూడ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ పనిలో బిజీ షెడ్యూల్లో ఉన్నాను. ఇంకా నాకు సాటర్డే వచ్చింది కాబట్టి ఇలా మనం ఒక టాపిక్ డిస్కస్ చేస్తాం కాబట్టి ఈరోజు ఒక చిన్న టాపిక్ చెప్తానండి. సో సాటర్డే అంటే నాకు గుర్తొచ్చేది ఏంటిదంటే, సో స్కూల్ డేస్లో ఎవ్రీ సాటర్డే మాకు హాఫ్ డే ఉండేది. సో 1:30 వరకు ఉండేది అనుకుంటా, 12:30 వరకు కాదు 1 వరకు అనుకుంటా I think. So నాకు ఎగ్జాక్ట్ టైం గుర్తుకు రావట్లేదు. సో 10th వరకు అంతే హాఫ్ డేస్ స్కూల్స్కి ఉండే మాకు. సో అప్పుడు ఎలా ఉండేదంటే, అప్పుడు పాకెట్ మనీ ఒక 5 రూపీస్ ఉన్నాయనుకోండి, మహా ఎక్కువ వీక్లీ 5 రూపీస్ ఒకరి దగ్గర ఉన్నాయంటే, నేను 1980-90 బ్యాచ్ అండి. అంటే మా నాన్న ఇవ్వలేదని కాదు, మా నాన్న నాకు మంచిగానే ఇచ్చేది. బట్ మా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఉండాలని రూల్ ఏం లేదు కదా. కానీ మేము ఈ వీక్ అంతా అనుకునేవాళ్ళం. ఇప్పుడు నేను సాటర్డే ఫాస్టింగ్స్ చేయబట్టి నాన్ వెజ్ తినట్లేదు, కానీ బిఫోర్ మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఇప్పుడు ఒక 4 years నుంచి నాన్ వెజ్ మానేసాను నేను సాటర్డే రోజు. ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి. అంతకుముందు మేము సాటర్డే కూడా నాన్ వెజ్ తీసుకునే వాళ్ళము. సో బిఫోర్ మ్యారేజ్ చిన్న childhood moment sweet memory share చేస్తున్నాను అంతే ఈరోజు. సో అప్పుడు ఎలా ఉండేదంటే 5 రూపీస్ ఖచ్చితంగా ఈ వీక్ అంతా జమ చేసుకునే వాళ్ళం ఫ్రెండ్స్ అందరము. జమ చేసుకొని ఇంటి దగ్గర ఒక బేకరీ ఉండేది. సో ఆ బేకరీకి వెళ్ళి ఎగ్ పఫ్ బాగా గుర్తు నాకు. అది తినేవాళ్ళం అనమాట. అది 5 రూపీసే ఉండేది అప్పుడు. కానీ అప్పుడు 5 రూపీస్కి ఎగ్ ఫుల్ ఉండేదండి. ఇప్పుడు ఇప్పటిలాగా హాఫ్ హాఫ్గా ఉండకపోయేది, చాలా ఫ్రెష్గా ఉండేది ఆ బేకరీలో. తెలిసిన వాళ్ళ బేకరీ అనమాట. అక్కడ ఒక్క పఫ్, మేము ఒక ఐదుగురం బ్యాచ్ ఉండేది అమ్మాయిలం. సో మంచిగా పఫ్ తిని ఆ పఫ్ మీద తట్టడి సాస్ కెచప్ వేసుకొని సో ఒక సీసా మొత్తం లిటరల్లీ సగం వరకు ఖతం చేసేవాళ్ళం, ఇంత ఇంత అనుకుంటా. సో ఖచ్చితంగా అది తినేసి అక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి అన్నం తినేసి ఒక్క కొంచెం అలా రెస్ట్ తీసుకున్నట్టు యాక్ట్ చేసి ఇంక అందరం ఏ ఐదుగురం అయితే ఉన్నామో గ్యాంగ్, ఆ ఐదుగురం మళ్ళీ మా ఇంటికి వచ్చి, ఇప్పుడంటే ఇన్ని గేమ్స్ ఉన్నాయి కానీ ఇన్ని గేమ్స్ పక్కన పెట్టి పిల్లలు మొబైల్స్, టీవీలో, యూట్యూబ్లకి, షార్ట్లకి అడిక్ట్ అయిపోయి చూస్తున్నారు. కానీ అప్పుడు ఇంత టెక్నాలజీ ఎక్కడ ఉంది? అందరం చక్కగా పావులాట అని చెప్పి ఆడుకునే వాళ్ళము. సో పావులాట అంటే మీలో ఎంతమందికి ఆ స్వీట్ మెమరీ గుర్తుందో కామెంట్ చేయండి. సో చిన్న చిన్న గిన్నెలు, బొమ్మలు అన్నీ పెట్టుకొని మీ ఇల్లు మా ఇల్లు, మీ బొమ్మలు మా బొమ్మలు అని చెప్పి పంచుకొని, ఇంకా దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే 2 2 రూపీస్ అట్లా వేసేసుకొని, అప్పట్లో పాపడాల ప్యాకెట్ అని ఒకటి ఉండేది, 3 రూపీస్కి పెద్ద ప్యాకెట్ వచ్చేది. ఇప్పుడు మనం ఎలా అప్పడాలు ఎంచుకుంటున్నామో అలాంటి టైప్ ఆఫ్ బియ్యం అప్పడాలు అనమాట, బియ్యం పిండితో చేసిన అప్పడాలు. సో అదొక ప్యాకెట్, ఒక బిస్కెట్స్ అలా కొనుక్కొని చక్కగా పంచుకొని ఆ వాటిని కర్రీలాగా, కూరల్లాగా, అన్నంలాగా అనుకొని దాన్ని మేము దాంట్లో ఊహించుకొని అలా వండుకొని ఆడుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. సో అది నాకు బాగా గుర్తు. ఇంకా సాటర్డే అంటే అది బాగా గుర్తొస్తూ ఉంటుంది. సో ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా చక్కచక్కగా అయితే ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేసుకుంటున్నాను. ఎలాగో వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు అంటే పాపకి స్కూల్ ఉండే, బట్ హాఫ్ డేనే అనమాట. సో హాఫ్ డే ఎంతలో వచ్చేస్తుందిలే, మనమైతే ముందు ఒకవేళ తను లేచినా తన కార్యక్రమాలన్నీ మా హస్బెండ్ చూసుకుంటారు కాబట్టి నాకు ప్రాబ్లం ఏం లేదు. సో హస్బెండ్కి ఆఫీస్ లేదు కాబట్టి సో వంట లేట్ అయినా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేస్తే అయిపోతుంది అనుకొని ముందైతే పూజ చేద్దామని చెప్పేసి చేసేసాను. లిటరల్లీ సాటర్డే లాస్ట్ వీక్ పూజ అయితే మంచిగా 6:30 కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. 7 లోపలనే అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా చేసుకున్నాను. ఇక తొందరగా అయితే దేవుని దగ్గర ఉన్న ఫ్రైడే పెట్టిన పూలు అవన్నీ తీసేసి ఇంకా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. సో వెంకటేశ్వర స్వామి పూజ శనివారాల వ్రతం, 7 శనివారాల పూజ, 7 శనివారాలు కాదండి 8 వారాలు ఉంటాయి. 8వ వారం పూజ చాలా బాగా జరిగింది. మంచిగా అయితే ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకున్నాను, అది మనసుకు తృప్తినిచ్చింది. సో ఆ విధంగా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో పిండి ప్రమిదని ఈజీగా ఎలా సింపుల్గా చేసుకోవాలో ఒక డబ్బాలో పెట్టేసుకున్నట్లయితే చాలా చక్కగా వచ్చేస్తుంది షేపు, మంచిగా మాణిక్యం షేప్ వస్తుంది. అందులో మంచిగా మనం ఆవు నెయ్యి ఒత్తులు వేసుకొని ప్రమిదలాగా భావించేసి పిండి ప్రమిదను పెట్టేసి వెంకటేశ్వర స్వామికి పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా ఆఖరి వారం 8వ వారం కాబట్టి నేను జస్ట్ పరమాన్నం లాగా ఒక ప్రసాదం అయితే చేశాను, రెసిపీ చేశాను. సో వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చాలా చక్కగా జరిగిందండి. ఈసారి చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే నేను జనరల్గా 8 వారాలు అంటే నాకు 4 నెలలు పట్టేది. ఎందుకలా అంటే నెలకు నేను 2 వారాలు వేసుకునేదాన్ని. ఇప్పుడు ఒకవేళ మనకు బాగాలేదనుకో ఆ వీక్ స్కిప్ చేస్తాం కదా, నెక్స్ట్ వీక్ వరకు కూడా నేను ఒక్కొక్క వారం అలా స్కిప్ చేసేదాన్ని. ఇంకా మీ మధ్య మంత్లీ 4 వీక్సే వస్తుంటాయి కదా. కానీ ఈసారి జనవరిలో 5 సాటర్డేస్ వచ్చాయి, ఫిబ్రవరిలో 4 సాటర్డేస్ వచ్చాయి, మార్చిలో మళ్ళీ 5 సాటర్డేస్ వచ్చాయి. సో మొత్తము ఒక 14 సాటర్డేస్ వచ్చినా కూడా అందులో 8 సాటర్డేస్ నేను వినియోగించేసుకొని చక్కగా పూజ అయితే చాలా బాగా చేసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం. ఈసారి అయితే 8 వారాలు కూడా పూజ చాలా ఎర్లీగా చేసుకున్నాను. మంచి గుడికి వెళ్ళాను, మంచిగా దర్శనం చేసుకొని వచ్చాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో అయితే వంట చేస్తున్నాను. ఇంకా సాటర్డే చాలా స్పెషల్ చేశాను. ఇక్కడ ఫస్ట్ టైం నేను వంకాయ ఫ్రై చేశాను, అలాగే పాలకూర పప్పు చేశాను. పాలకూర పప్పు ఉడికిపోయింది ఆల్రెడీ, దానికోసం పోపు పెట్టేశాను. తర్వాత ఇక్కడ మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను నా స్టైల్లో. అది ఒక్కసారి సక్సెస్ అయిన తర్వాత రెసిపీ షేర్ చేద్దామని చెప్పి షేర్ చేయలేదు. ఏదైనా మనం ఒకసారి ట్రై చేసినాక అది పర్ఫెక్ట్ అనుకుంటేనే షేర్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది నాకు. నెక్స్ట్ ఇంకా అందరు ఇంట్లోనే ఉంటారు కదా, వేడివేడిగా అన్నం వండుకోవచ్చులే అని చెప్పి రైస్ అయితే కడిగి పెట్టేశాను. సో ఇంకా పాలకూర పప్పులో పులుపు కోసం నేను నిమ్మకాయ పిండుతాను, నిమ్మకాయలన్నీ కట్ చేసి పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే పొద్దున వెంకటేశ్వర స్వామికి ప్రసాదం కింద పరమాన్నం చేశాను, అది ఉంది స్వీటు. సో ఇంకా వంకాయలన్నీ ఉప్పు వాటర్లో వేసి పెట్టాను. అండ్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి గోధుమ రవ్వ ఉప్మా చేశాను అనమాట. సో ఇవన్నీ చేశాను. నెక్స్ట్ ఈరోజు ఒక చిన్న రెసిపీ షేర్ చేస్తాను, వంకాయ ఫ్రై రెసిపీ అనేది ఈరోజు ఛానల్లో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వంకాయలు మంచిగా తొందరగా ఫ్రై అయిపోతాయండి. చాలా ఈజీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా అందరూ వంట రాని వాళ్ళు కూడా ఒక 15 నుంచి 20 నిమిషాల్లో అక్కడే కూర్చొని చేయగలిగితే చేయవచ్చు. లేదు సిమ్లో పెడతాం అనుకుంటే 20 నుంచి 25 నిమిషాలు పడుతుంది. ఏ రెసిపీ అయినా మనకు 5 నిమిషాలు అయిపోతుంది, 10 నిమిషాలు అయిపోతుంది అని అబద్ధాలు చెప్పి దానికి ఎక్కువ టైం కేటాయించి మళ్ళీ అది కామెంట్లో మనం కొన్ని కొన్ని వేరే వాళ్ళు చాలామంది పెడతారు కదా, జస్ట్ 5 నిమిషాల రెసిపీ, జస్ట్ 10 నిమిషాల రెసిపీ అంటారు. ఏ రెసిపీ 5-10 నిమిషాలు అవుతుందండి, నాకు అర్థం కాదు. అది కొంచెమన్నా టేస్టీగా రావాలంటే మినిమం ఒక పావు గంట నుంచి 25 నిమిషాలన్నా కేటాయించాల్సిందే కదా. అలా ఎలా డమ్మీగా పెట్టేస్తారో అర్థం కాదు నాకైతే. సో ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి.
సో వంకాయ ముక్కలు తొందరగా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి అవి వేసేసిన వెంటనే కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ నల్ల వంకాయలు ఉంటాయి కదండి, పొడుగు వంకాయలు, సో అవి తీసుకున్నాను. ఒక్కొక్కసారి వంకాయలు చూస్తే ప్రాణం లేచొస్తుంది, ఎందుకో తెలియదు. చాలా మంచిగా తేటగా కనిపించాయి అనుకోండి ఫ్రెష్గా, సో చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. సో వంకాయ టమాటా ఆలుగడ్డ రెసిపీ కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకైనా వేడి వేడి అన్నంలోకైనా. సో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇట్లా మూత పెడుతూ తీస్తూ వంకాయ ముక్కలు మంచిగా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. అండ్ ఫైనల్లీ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, తర్వాత ఫైనల్లీ ఇది కొబ్బరి పొడి ఉంటుంది కానీ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. దానివల్లనే కర్రీకి మంచి అరోమా టేస్ట్ వస్తుంది. సో ఇవన్నీ కలిపేసుకుంటే వంకాయ ఫ్రై రెడీ అండి. పప్పు చారు చేసుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది ఇంట్లో వాళ్ళకి. కర్రీ అయితే మస్తు వచ్చింది, I mean వంకాయ ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. సో ఒకవైపు అయితే వంట కంప్లీట్ అయిపోయింది, మరోవైపు పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. సో మన పిండి ప్రమిదలో దీపం ఒక్కసారి కొండ ఎక్కిన తర్వాత పిండి ప్రమిదలో ఏం చేయాలి అని చెప్పి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది మొదటిసారి పూజ చేసుకునే వాళ్ళకి. సో అందులో ఒత్తులు తీసి పక్కన పెట్టుకోవాలి, ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్టు మొదల్లో వేయాలి. ఆ తర్వాత పిండి ప్రమిదలో మనం కాసంత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది నైవేద్యంగా తీసుకోవాలన్నమాట. మాకు, మా వారికి, మా పాపకి సరిపోతుంది. అండ్ మిగతాది వచ్చేసి పక్షులకు కానీ గోవులకు కానీ ఆహారంగా పెట్టాలి. తర్వాత వాటర్లో కలిపేసి ఆ నీళ్లు చెట్టుకు పోయొచ్చు, కానీ చెట్టులో నుంచి నీరు ప్రారొద్దు, అవి తొక్కొద్దు, తొక్కుడు ప్రదేశంలో వేయొద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో అలా అన్నమాట. నెక్స్ట్ ఇంకా పిండి ప్రమిదం తీసుకొని నేనైతే గుడికి అయితే వెళ్ళిపోయాను. గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అలాగే చుట్టూ ఒక ప్రదర్శనలు కూడా చేసేసుకొని ఒత్తులు చెట్టు మొదల్లో వేశాను. అలాగే పిండి ప్రమిదను వచ్చేసి నేను ఇక్కడ ఆవుకి నైవేద్యంగా పెట్టేశాను. అన్ని దేవుళ్ళు, ఎన్ని దేవుళ్ళు అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకుంటాను. శివ దర్శనం చేసుకో, శివలింగానికి కూడా ఒక చెంబ నీళ్ళు పోసేసి మొక్కేసి అయితే వచ్చేస్తాను అనమాట. ఇలా గుడికి వెళ్ళేసి రాగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసాము. ఇంకా ఒక చిన్న న్యాప్ తీసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ చేసాను కదా అని చెప్పి నిద్ర వచ్చేసింది అనమాట. మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఈవినింగ్ కూడా మళ్ళీ ఒకసారి దీపారాధన చేసుకుంటానండి కంపల్సరీగా. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ చేసుకోవాలంటే అలా రూల్ ఏం లేదు, నా తృప్తి కోసం నేనైతే చేసుకుంటాను. సో ఇలా పూజ అయితే చేసేసుకొని ఇంకా సాటర్డే రోజు మా ఇంటి దగ్గర మార్కెట్ ఉంటుంది. ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చాను అనమాట. సో ఇంకా అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తీసుకున్నాను అనమాట. ఈసారి ఏంటిదంటే మార్కెట్కి నడుచుకుంటూ వెళ్ళలేదు, మా వారు ఉంటే చక్కగా బండి మీద వెళ్ళి బండి మీద వచ్చేసరికి హ్యాపీగా అనిపించింది. సో కొన్ని కూరగాయలు, మామిడికాయలు అయితే ఎవ్రీ వీక్ వెళ్ళినప్పుడల్లా కంపల్సరీగా తీసుకుంటున్నాను. సో మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు కంపల్సరీ మామిడికాయ పప్పులను పచ్చళ్ళను వేసుకొని తింటే చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఎంతమందికి మామిడికాయ పప్పు ఇష్టమో కామెంట్ చేయండి. సో కూరగాయలు చాలా ఎక్కువ తీసుకున్నట్టు అనిపించింది ఈ వారం, ఎందుకు అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, రేట్లు కూడా మంచిగానే ఉన్నాయి. అండ్ ఈసారి ఎందుకో మార్కెట్లో పాప కూడా వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ పాప్కార్న్ కావాలని అడిగింది అనమాట. సో అందుకని చెప్పేసి పాప్కార్న్, గొట్టాలు అవి ఇవి అన్నీ తీసుకున్నాను అనమాట.
ఎప్పుడో ఒకసారి కదా, అంటే రెగ్యులర్గా ఇలాంటివన్నీ నేను ఎక్కువ ప్రిఫర్ చేయను బయటివి. సో ఇంకా ఎప్పుడో ఒకసారి అడిగితే ఇవ్వకుండా ఇప్పించకుండా మనం ఉండలేం కదా, ఇంకా వాళ్ళ కోసమే కదా మనం ఏం చేసినా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు 100కి 4 కిలోలు ఇంటి ముందుకు వస్తే తీసుకున్నానండి. ఆ మూట అట్లనే ఉంది, 2 డేస్ అయిపోయింది. సో ఇంకా సదరాలి అని చెప్పేసి చదువుతున్నాను అనమాట. సో కొనే ఏదైనా సరే కూరగాయలైనా ఉల్లిగడ్డలైనా సామాన్లైనా కొనేదాకా ఒక బాధ, కొన్నాక వాటిని సర్దుకోవడం ఒక బాధ అయిపోయింది. ఏవి ఏ షెల్ఫ్లో ఏ వస్తువులు ఏ ప్లేస్లో ఉండాలో ఆ ప్లేస్లో ఉంటేనే మళ్ళీ మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఉండవలసిన చోట్ల అవి ఉండకపోతే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఆ వస్తువు అక్కడి నుంచి ఎప్పుడు తీయాలా అనిపిస్తూ ఉంటుంది. మీకు గుర్తుందా మన్మధుడు మూవీలో సునీల్ గారిది ఒక డైలాగ్ ఉంటుంది, ఒక గుమ్మడికాయ తనిష్కి జూనియర్గా ఉన్నప్పుడు తనిష్కి ఇస్తే, అంటే సోనాలి బేంద్రే తమ్ముడు క్యారెక్టర్ చేస్తూ ఉంటాడు, ముందు ఆ గుమ్మడికాయ అక్కడి నుంచి తీసి అది ఎక్కడ కింద పడుతుందో నాకు అప్పటి నుంచి భయం వేస్తుంది అని చెప్పి ఒక డైలాగ్ కొడతారు. అలా అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆ సామాన్లు అక్కడ ఉన్నాయనుకోండి, అవి ఎక్కడ ఉండాల్సిన డబ్బాలలో అక్కడ ఉండకపోతే ఇంకా దాని మీదనే ఉంటుంది. ఎప్పుడు సదరాలా, ఎప్పుడు క్లీన్ చేయాలా, ఎప్పుడు పెట్టేసేయాలా, ఎప్పుడు ఎక్కడ ఉన్న వస్తువులు అక్కడ ఉంచాలా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో మొత్తం ఎంత క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే యాక్చువల్ ఎవ్రీ సాటర్డే నేను చపాతీ చేస్తాను. నాకు అసలు ఓపిక లేకుండే ఎర్లీ మార్నింగ్ లేచినందుకో మరి కొంచెం పని ఎక్కువ అవడం వలనో తెలియదు, ఇంకా అన్నమే వండాను మా హస్బెండ్కి అండ్ పాపకి. ఇంకా పాలకూర పప్పు, వంకాయ ఫ్రై, మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అన్నీ కూడా సూపర్గా కుదిరినాయి అనమాట రెసిపీస్ అన్నీ కూడా. సో సాటర్డే రోజు అలా మంచి వెజ్ భోజనం చాలా మంచిగా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అండ్ నేనైతే కొద్దిగా ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. సో ఇక్కడితోనైతే Saturday Vlog అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ కూడా కొన్ని కొన్నిగా నాకైతే తింటూ ఉంటే శివరాత్రి రోజు ఫీలింగ్ అయితే వచ్చింది, పండగ రోజు ఫీలింగ్ అయితే వచ్చింది. జనరల్గా ఎవ్రీ సాటర్డే నేను సేమియా చేస్తాను. ఇంకా నాకు చపాతీ సేమియా రెండు చేసే ఓపిక లేకుండే, అండ్ సేమియా కూడా ఈ మధ్యన ఎక్కువగా తీసుకుంటున్నట్టుగా అనిపించింది, అందుకే దాన్ని అవాయిడ్ చేద్దామని చెప్పేసి ఇంకా ఫ్రూట్స్ తీసుకున్నాను, చాలా హెల్తీ కదా అని చెప్పేసి. సో ఇదండి Saturday Vlog. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అన్నమాట. కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా, మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye.